హాయ్ అండి, welcome back to our channel Recipe's World. అందరూ బాగున్నారా? ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే పచ్చి కొబ్బరితో అయితే మనం ఉండలు చేసుకుందామండి, కొబ్బరి ఉండలు. ఓకే, ఇప్పుడైతే నేను ఒక కొబ్బరికాయ తీసుకున్నాను. ఓకే, 2 చిప్పలు అనమాట అవి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఒక హాఫ్ కిలో వచ్చేసి బెల్లం తీసుకున్నాను. ఓకే అండి, ఇప్పుడు వచ్చేసి మనం దానికి ఆ క్వాంటిటీ సరిపోతుంది అనమాట. బెల్లంకి ఆ కొబ్బరికి స్వీట్ సరిపోతుంది, మరి ఎక్కువగా ఉండదు, మరి అంత తక్కువగా ఉండదు, మీడియంగా ఉంటుందన్నమాట. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం కొబ్బరి మొత్తం అలా ముక్కలుగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. చూసారా, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అంతే అండి, వీడియోలో చూపించినట్లుగానే చిన్న సైజుగా కట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి వాటిని మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసేసుకోవాలి. ఓకే, ఫ్లేవర్ కోసం వచ్చేసి ఒక 5 ఇలాచీ అయితే వేసేసాను అందులో. ఓకే అండి, అది వచ్చేసి మరీ మెత్తగా కాకుండా జస్ట్ అలా పల్స్ ఇస్తూ కొంచెం కోర్సుగా పట్టుకోవాలి. మరీ స్మూత్గా పడితే ముద్ద ముద్దగా అయిపోతుంది అనమాట, బాగోదు. మనకి ఇలా పట్టడం వల్ల ఏంటంటే కొబ్బరి ఉండలు నమిలేటప్పుడు కొంచెం తగులుతూ ఉంటుందన్నమాట. సేమ్ వీడియోలో చూపించినట్టుగానే చేసుకోండి, చాలా టేస్టీగా వస్తాయన్నమాట. ఓకే అండి, ఆ కొబ్బరిని అయితే మొత్తం వచ్చేసి అలా తీసేసుకోవాలి ప్లేట్లోకి. చూసారా, మరీ అంత మెత్తగా లేదు, మరీ అంత రవ్వగా కాకుండా జస్ట్ కోర్సుగా ఉందన్నమాట. ఓకే, ఇప్పుడు మనం ముందుగా చూపించిన బెల్లంనైతే అలా కొంచెం ముక్కలుగా కట్ చేసుకొని స్టవ్ మీద అయితే వేసేసుకొని కొంచెం ఒక గ్లాస్ అయితే వాటర్ పోసుకోవాలండి. దానికి ఏం పాకం అలా ఏం అవసరం లేదు, జస్ట్ కరిగిపోతే చాలు. బెల్లం మొత్తం ఉండలేమీ లేకుండా కరిగిపోతే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా కొబ్బరి కూర వేసి పెట్టుకున్నాం కదండి, అది కూడా అందులో వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలన్నమాట. అది హై ఫ్లేమ్లో పెట్టేస్తే వెంటనే మాడిపోతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి మిడిల్లో కొంచెం ఒక 2 స్పూన్స్ అయితే నెయ్యి వేసానండి, కొంచెం టేస్ట్గా ఉంటుందని ఒక 2 స్పూన్లు అయితే వేసాను. ఇది అసలు స్టవ్ బాండ్లకి అస్సలు అంటుకోకుండా స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని అలా కలుపుతూనే ఉండాలన్నమాట. చూసారా, వీడియోలో చూపించినట్టుగా అలా ముద్దగా అయిపోతే సరిపోతుంది. దానికి ఏం తీగ పాకం అలా ఏం అవసరం లేదండి, జస్ట్ అలా ముద్దగా అయిపోతుంది అంటే అప్పుడు మనకు ఉండకు తయారవుతుందని అర్థం. వీడియోలో చూపిస్తున్నాను చూసారా, అలా వచ్చేస్తే మనకు ముద్ద రెడీ అయిపోతుందని అర్థం అనమాట. నేను ఒకసారి అలా ఉండ కూడా చేసి చూపిస్తున్నాను చూడండి. ఓకే అండి, మనకైతే ఉండలకు తయారైపోయింది అనమాట కొబ్బరి మొత్తము. ఓకే, నెక్స్ట్ పక్కకు తీసేసి కొంచెం మనం ఎంతైతే వీలుగా పట్టుకోగలమో చేత్తోటి అంత వేడిగా ఉన్నప్పుడు వచ్చేసి అలా మనం నచ్చిన సైజులో ఉండలు అయితే చుట్టేసుకోవాలన్నమాట. మరీ పెద్దవిగా కాకుండా కొంచెం మీడియంగా చుట్టుకున్నామంటే పిల్లలు తినటానికి కూడా కొంచెం ఇష్టంగా తీసుకొని తింటారనమాట. ఒకటే ఎక్కువ తీసుకొని పడేయకుండా చిన్న చిన్నవి అయితే కొంచెం వాళ్ళు తీసుకొని తినటానికి కూడా బాగుంటుంది. అందుకని నేను మీడియం సైజులోనే ఉండలు కట్టాను. ఓకే, ఇది ఎంతో సాఫ్ట్గా ఎంతో టేస్ట్గా ఉండే కొబ్బరి ఉండలు అయితే వీక్లీ వన్స్ మనం చేసుకోవచ్చు. అయితే 1 వీక్ వరకు స్టోర్ ఉంటాయన్నమాట. చాలా టేస్టీగా ఉన్నాయండి. చూసారా ఎంతో సాఫ్ట్గా చాలా టేస్టీగా అయితే కూడా వచ్చాయన్నమాట. ఇంతేనండి మన కొబ్బరి ఉండలు వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.